ఈ రాసుల వారు కష్టపడే తత్వం కలిగి ఉంటారు. కష్టపడి పని చేయడం వల్ల ఆశించిన ఫలితాన్ని సాధించవచ్చు. ఇది ఒక పని లేదా ప్రాజెక్టులో శక్తి, సమయం మరియు వనరుల పెట్టుబడి. అడ్డంకులు లేదా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక పనిని పూర్తి చేయడం లేదా లక్ష్యాన్ని చేరుకోవడం చాలా ముఖ్యం. జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి చాలా మంది కష్టపడతారు. కాబట్టి జ్యోతిషశాస్త్రం ప్రకారం అత్యంత కష్టపడి పనిచేసే రాశిచక్రం గుర్తులు ఇక్కడ ఉన్నాయి. కన్య రాశి. కష్టపడి పనిచేసే రాశిలో ఈ కన్యా రాశి మొదటిది కావచ్చు. ఈ రాశిచక్రం కలవారు సాహసంతో పాటు రిస్క్ తీసుకోవడానికి ప్రసిద్ధి చెందింది. ఏ పని ఇచ్చినా పూర్తి మనస్సుతో చేస్తారు. కన్య రాశి వారు సమస్యలను పరిష్కరించడంలో పాటు ఆలోచనాత్మకంగా మార్చడంలో సమర్థులు. కాబట్టి వారు అన్ని పనులను చాలా కష్టపడి చేస్తారు. చాలా శ్రద్ధగలవారు. ధనుస్సు. ఈ ధనుస్సు రాశివారు నేర్చుకోవాలనే ఆసక్తి, పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు. కష్టపడి పనిచేసేవారు ఎల్లప్పుడూ వక్రరేఖ కంటే ముందుంటారు. వారు పనిని పూర్తి చేయడానికి అవసరమైన దానికంటే ఎక్కువ కృషి చేస్తారు. సవాలుతో కూడిన మరియు కష్టమైన పని ఇచ్చినప్పటికీ ఇష్టపడుతూనే వాటిని పూర్తి చేస్తారు. మకరం. ఈ రాశి కలిగిన వ్యక్తులు సహజంగా జన్మించిన నాయకులు మరియు ప్రతిష్టాత్మక వ్యక్తులు. వారు చెప్పినట్లు వారు తమ చుట్టూ ఉన్న ప్రతిదీ దాదాపు ఇష్టపడతారు. చరిష్మా ఉన్నవారు కోరుకున్నది సాధించేందుకు కృషి చేస్తారు. తమ ముందున్న పని మరీ ఎక్కువైతే సింహరాశి వారు భోజనం, స్నాక్స్ అన్నీ మర్చిపోయి పని చేస్తారు. సింహం. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలకు కూడా ప్రసిద్ధి చెందింది. వారు ఎల్లప్పుడూ చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అనవసరమైన రిస్క్ తీసుకో కూడా సిద్ధంగా ఉంటారు. సింహరాశి వారు కోరుకున్నది పొందడానికి సర్కస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వారి కష్టానికి విజయం చేకూరుతుందని అంటున్నారు. మిథునం. ఈ రాశివారు పనిని పూర్తి చేయడానికి అదనపు ప్రయత్నం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారు వారి ఉత్సాహం మరియు శక్తికి ప్రసిద్ధి చెందారు. ఇది వారి పనులపై దృష్టి పెట్టడానికి మరియు పనులను త్వరగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. మిథున రాశి వారు ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అతని సహజ నాయకత్వ నైపుణ్యాలపైన అతను ఎల్లప్పుడూ రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. వృషభం. ఈ రాశి వారికి పోటీ స్వభావం ఉంటుంది. ఈ వ్యక్తులు కష్టపడి పనిచేసే వ్యక్తులు. వారు చేసే ప్రతి పనిలో శ్రేష్టత కోసం ఎల్లప్పుడూ ప్రయత్నిస్తారు. కష్టపడి పనిచేసే విషయానికి వస్తే వారు ఎప్పుడూ తక్కువ పని చేయరు. కర్కాటకం. వారు చేసే పనిని సక్రమంగా పూర్తి చేయడం కోసం ముందుకు వెళ్తారు. వారి సాహసోపేతమైన స్వభావం వారికి పనులకు ప్రాధాన్యత ఇవ్వడానికి మరియు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. దీనివల్ల వారు చాలా ఎత్తుకు కూడా ఎక్కగలుగుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.